అంతుచిక్కని రోగాలకు సైతం మందులు లభిస్తున్న ఆధునిక కాలం ఇది. నయం కాదు అనుకున్న వ్యాధులకు సైతం చికిత్స లభిస్తున్న రోజులు. మరి వైద్య రంగం ఇంతగా అభివృద్ధి చెందినా దేశంలో పాముకాటు మరణాలు మాత్రం తగ్గడం లేదు. ప్రతి ఏటా 50,000 మంది దీనివల్ల మరణిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా వీటి వల్ల అత్యధిక మరణాలు భారత్లోనే చోటు చేసుకుంటున్నాయి. దేశంలో ఏకంగా 30 లక్షల నుంచి 40 లక్షల మంది పాముకాటుకు గురవుతున్నారు. మరి ఈ స్థాయిలో సర్పాలు విజృంభించడానికి కారణమేమిటి? అడవుల విస్తీర్ణం తగ్గిపోవడం వల్లే ఇలా జరుగుతోందా? ఏం చేస్తే పాము కాట్లను తగ్గించవచ్చు?
వర్షాలు జోరుగా కురుస్తూ ఉండడంతో దేశంలో వ్యవసాయ పనులు అదే రీతిగా సాగుతున్నాయి. రైతులు ఉత్సాహంగా సాగు పనుల్లో నిమగ్నమయ్యారు. అయితే ఆ ఉత్సాహంపై పాము కాట్లు నీళ్లు చల్లుతున్నాయి. దేశంలో పాములు రైతులను పొలాల్లోనే బలి తీసుకుంటున్నాయి. ఎక్కువగా రైతులే పాము కాటు వల్ల ప్రాణాలు కోల్పోతూ ఉండగా అనేక ఇతర వర్గాల ప్రజలు కూడా చనిపోతున్నారు. ప్రతి ఏటా 50,000 మంది దీనివల్ల ప్రాణాలు విడుస్తున్నారు. ఇది ప్రపంచంలోనే అత్యధికం. ఇదే అంశాన్ని భాజపా ఎంపీ రాజీవ్ ప్రతాప్ రూఢి లోక్సభ వేదికగా ప్రస్తావించారు. ప్రతి సంవత్సరం 30 లక్షల నుంచి 40 లక్షల మంది వీటి బారిన పడుతున్నారని వెల్లడించారు. ఇంత భారీ స్థాయిలో పాముకాటు బారిన పడటం సర్వత్రా ఆందోళన కలిగిస్తోంది. వైద్యరంగం ఎంతో అభివృద్ధి చెందినా మరణాలు పెరగడం కలవరపెడుతోంది. ఎక్కువగా వానాకాలంలోనే పాముకాట్లు చోటు చేసుకుంటున్నాయి. వ్యవసాయ పనులు పుంజుకోవడం, పాములు ఎక్కువగా ఈ కాలంలోనే సంచరించడం వల్ల ఇవి జరుగుతున్నాయి.
థాయిలాండ్ లాంటి చోట్లయితే ఖచ్చితంగా వాళ్ళు పొలంలోకి వెళ్ళారంటే పెద్ద పెద్ద బూట్లు వేసుకుని వెళ్తారు. దాని మూలంగా చాలా ప్రివెంట్ చేయొచ్చు. కాళ్ళ మీద కరిచేవన్నీ కూడా కరవకుండా ఉంటాయి దాదాపుగా అనమాట. సో ఇప్పుడు ఒకసారి కరిచిన తర్వాత అయినా సరే మనకి కొన్ని కారణాలతో మనకి పాము కాటును తప్పించుకోలేము. సో కరిచినప్పుడు ఏం చేయాలి, ఇమీడియట్గా ఏం చేయాలి, తను పేషెంట్ ఏం చేయాలి, అట్లాగే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏం చేయాలనేది మనం ఆలోచించాలి. మొట్టమొదటి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే అసలు పాము కాటు మరణం 99.9% ప్రివెంటబుల్, నివారించవచ్చు, మరణాన్ని నివారించవచ్చు. కొన్ని జాగ్రత్తలు, 2-3 జాగ్రత్తలు తీసుకుంటే చాలు కరిచిన వాళ్ళు. అట్లాగే డాక్టర్లు కూడా వైద్యం చాలా సింపుల్ వైద్యం, ఒక 2-3 రకాల ప్రోటోకాల్స్ పాటిస్తే చాలు అనమాట.
సాధారణంగా పాములు ఇతరుల కంట పడకుండా ఉండేందుకే ప్రయత్నిస్తాయి. కాని తమకు భంగం కలిగినా, ప్రమాదం పొంచి ఉందని భావించినా కాటు వేస్తాయి. కోరలతో కాటువేసి విషాన్ని వెదజల్లుతాయి. ఇది రక్తంలోకి వెళితే తీవ్ర ప్రమాదం జరుగుతుంది.
పాము రకాలను బట్టి క్రమంగా శ్వాసకోశ వ్యవస్థ కుప్పకూలవచ్చు, రక్తస్రావం కావచ్చు, షాక్లోకి వెళ్లొచ్చు, అవయవాలు విఫలం కావడం లేదా ప్రాణాపాయం కూడా సంభవించవచ్చు. మన దేశంలో చాలా రకాల పాములున్నప్పటికీ మనిషిని చంపగలిగేంత విషం ఉన్నవి 5. తెలుగు రాష్ట్రాల్లోనైతే 3. అవి తాచుపాము, కట్లపాము, రక్తపింజర. వాస్తవానికి పాముకాటు మరణాలు నివారించదగ్గవే. పాము కరిచిన వారిని సకాలంలో ఆసుపత్రిలో చేర్చి చికిత్స అందించడం, ధైర్యం కల్పించడం ద్వారా చాలా మందిని బతికించుకోవచ్చు. పాము కరవగానే కొందరు ఇక చనిపోతున్నామని తమకు తాము తీర్మానించుకుంటారు. అయితే ఇలాంటి వారికి కుటుంబ సభ్యులు తాము అండగా ఉన్నామనే భరోసాని కల్పించాలి. పాము విషానికి విరుగుడు ఇంజెక్షన్లు ఉన్నాయని, వైద్యుల వద్దకు వెళితే ప్రాణాపాయం నుంచి బయటపడతామని అర్థమయ్యేలా వివరించాలి. చికిత్సతో బయటపడిన వారిని గుర్తు చేయాలి. తాచు, కట్లపాముల విషాలు నాడుల పనితీరును దెబ్బతీస్తాయి. నాడుల నుంచి కండరాలకు సంకేతాలు అందవు. దీంతో కళ్లు మూతపడడం, చూపు రెండుగా కనిపించడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఛాతీ కండరాలు పనిచేయకపోవడం వల్ల శ్వాస సరిగా తీసుకోలేకపోవచ్చు. ఫలితంగా రక్తంలో ఆక్సిజన్ తగ్గిపోయి గుండె, మెదడు స్తంభించిపోవచ్చు. ఇదంతా జరగకముందే చికిత్సను ప్రారంభించాలి. ఇక రక్తపింజర పాము కరిస్తే రక్తం గడ్డకట్టే స్వభావం దూరమవుతుంది. దీంతో శరీరంలో ఎక్కడ పడితే అక్కడ రక్తస్రావం అవుతుంది. కడుపులో రక్తస్రావం అయితే రక్తవాంతి కావచ్చు, మూత్రంలో రక్తం పడవచ్చు, కరిచిన చోట కళ్లల్లో నుంచి రక్తస్రావం కావచ్చు. ఇది చాలా ప్రమాదకరం. పాము కరిచిన వ్యక్తిని ఆసుపత్రికి తీసుకొచ్చినప్పుడు ముందుగా స్పృహలో ఉన్నారా, నాడి ఎలా కొట్టుకుంటోంది, బీపీ ఎలా ఉంది, శరీరంలో విషం తాలూకు లక్షణాలేమైనా ఉన్నాయా అనేవి చూస్తారు. విష లక్షణాలు లేనప్పుడు జాగ్రత్తగా పరిశీలించాల్సి ఉంటుంది. వీరికి రక్తనాళం ద్వారా నెమ్మదిగా సెలైన్ ఎక్కిస్తారు. నోటి నుంచి ఎలాంటి ఆహారం ఇవ్వరు.
మనం ముఖ్యంగా గమనించాల్సిందంటే ఈ పాములు కరిచిన తర్వాత మనకు మన శరీరంలో ఏ ఏ పార్ట్లు, ఏ ఏ భాగాలు ఇన్వాల్వ్ అవుతాయి అనేది ఇంపార్టెంట్ అండి. దీంట్లో ఇంపార్టెంట్ ఏదంటే మెదడు, గుండెది, నెక్స్ట్ శ్వాస పీల్చుకునేది, ఊపిరితిత్తులు అంటారు. ఈ మూడు పార్ట్లు ప్రభావం చూపుతూ దీంతో పాటు మనకేమవుతుందంటే రక్తం పలచబడిపోవడము, ముక్కులో నుంచి దొడ్డిలో నుంచి ఇదంతా రక్తం రావడము, ఇవన్నీ జరుగుతుంటాయి. వీటినంతా కూడా మనము చూసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు చనిపోవడానికి కారణాలు ఏమి, మనం ఏ విధంగా వీటిని ప్రివెంట్ చేయొచ్చు అనే దానికి అంశానికి వస్తే, ఇప్పుడు మనం పాము కరిచిన తర్వాత మనకు మా దగ్గరకు వచ్చిన దాంట్లో ఇప్పుడు మాకు 100 మంది వచ్చారనుకోండి, మాది tertiary care hospital, Tirupati is a big hospital. ఇక్కడికి వచ్చేటప్పటికే పేషెంట్లు ఏం చేస్తున్నారంటే మోస్ట్ 99% ఆఫ్ the పేషెంట్లు ఈ మూడు నమ్మకాలకు ఎక్కువ పోతున్నారండి. అంటే ఆకులు కట్టడము, ఆ కరిచిన చోటు చుట్టూరు ఆకులు కట్టడము, లేకపోతే ఎక్కడికన్నా వెళ్ళి దారం అని చెప్తారనమాట. ఒక దారం మంత్రిచ్చి వేసుకోవడము, ఆ మంత్రాల దగ్గరికి వెళ్ళి మంత్రిచ్చి ఉండిపోవడము, అట్లయిన ఒక 6 గంటల తర్వాత మళ్ళీ ఏదైనా వాళ్ళకి ఏమన్నా సైన్స్ అండ్ సిమ్టమ్స్ అంటే ఏమన్నా ఆ ప్రభావం చూపిస్తే అప్పుడు మళ్ళీ వస్తున్నాడు. అప్పటికంతా బాడీలో డ్యామేజ్ అయిపోయి ఉంటుంది, శరీరంలో అయిపోయింది డ్యామేజ్ అంతా అప్పటికి అయిపోయి ఉంటుంది. ఇది వన్ ఆఫ్ the major, అంటే ఒక్కొక్క పెద్ద కారణాల్లో ఇది ఒక పెద్ద కారణం.
పాము కరిచిన వారికి సిబిపి, రక్తం గడ్డకట్టే సమయం, రక్తంలో క్రియాటినిన్, గ్లూకోజ్ను పరీక్షించడం సహా మూత్ర పరీక్షలు అవసరమవుతాయి. వీటిలో రక్తం గడ్డకట్టే సమయం చాలా కీలకం. రక్తపింజర కరిచిన వారికి శరీరంలో ఎక్కడ పడితే అక్కడ రక్తస్రావమయ్యే ప్రమాదం ఉంది. అందుకే గంటకొకసారి రక్తం గడ్డకట్టే సమయాన్ని పరీక్ష చేసి పరీక్షించాల్సి ఉంటుంది. ఇది నార్మల్గా ఉంటే 24 గంటల తర్వాత ఇంటికి పంపిస్తారు. తాచుపాము, కట్లపాము కరిచిన వారికి పరీక్ష ఫలితాల్లో పెద్దగా తేడా ఏమీ ఉండదు. కానీ రక్తంలో క్రియాటిన్, గ్లూకోజ్ వంటివి తెలుసుకోవడానికి ఈ కనీస పరీక్షలు అవసరం. తాచుపాము, కట్లపాము కరిచిన వారు తమంతట తాము శ్వాస తీసుకోగలిగితే పూర్తిగా కోలుకున్నట్టే. రక్తపింజర కరిచిన వారు రక్తం గడ్డకట్టే స్వభావం మామూలు స్థితికి చేరుకుంటే 90% వరకు ప్రమాదం నుంచి బయటపడినట్లు భావించాలి. వీరిలో కొందరికి కిడ్నీలు చెడిపోయే ప్రమాదం ఉంటుంది. అందువల్ల 2-3 రోజుల వరకు క్రియాటిన్ను పరిశీలించాల్సి ఉంటుంది. ఇది నార్మల్గా ఉంటే ప్రమాదం తప్పినట్లే. రక్తపింజర కరిచిన చోట వాపు వస్తుంది. కొందరికి ఆ భాగం కుళ్ళిపోవచ్చు. అక్కడ కోత పెట్టి కట్టుకట్టి యాంటీబయాటిక్ మందులు ఇవ్వాల్సి ఉంటుంది. పాము కాటు వల్ల విషప్రభావం మొదలైనా, ఆసుపత్రిలో చేరిన తర్వాత విషలక్షణాలు మొదలైన యాంటీ స్నేక్ వీనం ఇంజెక్షన్లు ఏఎస్వి ఇవ్వడం ఆరంభిస్తారు. శరీరం లోపల ప్రవహిస్తున్న విషాన్ని వీలైనంత త్వరగా నిర్వీర్యం చేయడం చాలా ముఖ్యం. అందుకే వెంట వెంటనే 10 మోతాదుల ఏఎస్వి ఇంజెక్షన్లను ఇస్తారు. సాధారణంగా సెలైన్లో ఏఎస్విని కలిపి ఎక్కించాలని భావిస్తూ ఉంటారు. కానీ నేరుగా రక్తనాళం ద్వారా ఇస్తేనే సత్వర గుణం కనిపిస్తున్నట్లు అనుభవాలు చెబుతున్నాయి. ఎవరికైనా 10 మోతాదులతో ఫలితం రాకుంటే మరో 10 మోతాదుల ఇంజెక్షన్లు అవసరమవుతాయి. రక్తపింజర కరిస్తే 30 మోతాదుల ఏఎస్విని ఇవ్వాల్సి రావచ్చు. సాధారణంగా ఏఎస్వి ఇచ్చిన 24 గంటల నుంచి 48 గంటల తర్వాత పరిస్థితి కుదుట పడుతుంది. తాచుపాము కరిచిన వారిలో అయితే 4-5 గంటల్లోనే మంచి ప్రభావం కనిపిస్తుంది. కట్లపాము కాటుకు గురైన వారిలో 1 నుంచి 3 రోజుల సమయం పట్టవచ్చు. రక్తపింజర కరిచిన వారిలో రక్తం గడ్డకట్టే స్వభావం తిరిగి రావడానికి కనీసం 6 గంటల సమయం పడుతుంది. తాచు, కట్లపాము కరిచిన వారికి శ్వాస ఆగిపోయే పరిస్థితి ఉంటే వెంటిలేటర్ సాయంతో కృత్రిమ శ్వాస అందించాల్సి ఉంటుంది. వెంటిలేటర్ సాయం లేకుంటే యాంబూ బ్యాగును చేత్తో వత్తుతూ శ్వాస కల్పించాల్సి ఉంటుంది.
మొట్టమొదట ఎవరికైనా వచ్చేది ఏంటంటే విపరీతమైన భయం.
అమ్మో అయిపోయింది, నేను చచ్చిపోయాను అని చెప్పేసి ఒక అప్పగింతలు పెట్టేంత భయం వచ్చేస్తుంది. దీనికి పక్క వాళ్ళు ఏం చేయాలంటే మొట్టమొదట ఫస్ట్ ఎయిడ్లో మొట్టమొదటి భాగం ధైర్యం చెప్పడం. ధైర్యం చెప్పడం అంటే నీకేం పర్లేదు, నువ్వు కంగారు పడబాక అని చెప్తే అవతలాళ్ళకి ధైర్యం కాదు కదా, ఇంకా కోపం ఎక్కువ వస్తుంది. కరిచింది నిన్ను కాదు కదా, అందుకని నువ్వు చెప్తున్నావు ఎట్లాగా అని చెప్పేసి. అందుకని ధైర్యం చెప్పడంలో 2 పాయింట్లు ఉన్నాయి. ఒకటి, ఇది విషపాము కరిచినా సరే మందున్నది, దీనికి విరుగుడు మందున్నది, ఇది మందు లేని జబ్బేం కాదు, నువ్వేం కంగారు పడబాకు, మనకు దగ్గరలోనే మందున్నది, ప్రతి పిహెచ్సిలో ఇప్పుడు యాంటీ స్నేక్ వెనమ్ ఉన్నాయి, అందుకని అదొకటి, దీనికి మందున్నది అనేది ఒకటి, మనకు దగ్గరలోనే మందున్నది అనేది మనం చెప్పాలి ఒకటి. రెండోది ముఖ్యమైనది, ఈ పాము విషపాము కరవడం మూలంగా ప్రమాదం అవ్వకుండా యాంటీ స్నేక్ వెనంతో బతికిన వాళ్ళని ఒక ఎగ్జాంపుల్ చూపించాలి.
సాధారణంగా పాములు అడవులు, పొదలు, నీటి వనరులు ఉన్న ప్రాంతాల్లోనే సంచరిస్తూ ఉంటాయి. అయితే అడవులు క్రమంగా తగ్గిపోవడం వల్ల పాములు జనావాసాల్లోకి వస్తున్నాయి. దీనికి తోడు పారిశ్రామికీకరణ వల్ల నీటి కాలుష్యం పెరగడంతో అవి బయట తిరుగుతున్నాయి. అందువల్ల పాముల బెడద తగ్గాలంటే అడవులను విచ్చలవిడిగా నరకడాన్ని ఆపేయాలి. నీటి కాలుష్యాన్ని తగ్గించాలి. పాముల ఆవాసాల ధ్వంసాన్ని ఆపాలి. ఆసుపత్రుల్లో యాంటీ స్నేక్ వీనం ఇంజెక్షన్లు తగినన్ని అందుబాటులో ఉంచాలి. పాము కరిచినప్పుడు నాటు వైద్యం, మంత్రవైద్యం కాకుండా తప్పనిసరిగా ఆసుపత్రుల్లోనే చికిత్స తీసుకోవాలి. ఏమాత్రం నిర్లక్ష్యం ఉండరాదు. ధైర్యం అత్యావశ్యకం. అందువల్ల పాము కాట్లు, వాటి వల్ల సంభవిస్తున్న మరణాలు ఆపాలంటే ఈ సూత్రాలన్నింటినీ పాటించాలి. అప్పుడే ఫలితం ఉంటుంది.